ఎన్ని కష్టాలు వచ్చినా బెదరలేదు, ఎన్ని సమస్యలు వచ్చినా అదరలేదు. అబ్దుల్ కలామే ఆయనకు ఆదర్శం. పడిలేచే కెరటంలా నిలబడ్డారు. పేపర్ బాయ్గా ప్రస్థానాన్ని మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగారు. సామాన్యులకు కంప్యూటర్ విద్య అందేలా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించారు. విద్య, సేవ, వ్యాపారాల్లో చిరస్మరణీయ ముద్ర వేసుకున్నారు. ఆపదంటే చాలు నేనున్నానంటూ ముందుకు వస్తున్నారు. ఓరుగల్లులో అతడే ఒక సైన్యంగా నిలుస్తున్నాడు.
పేపర్ బాయ్గా ప్రారంభమైన ప్రయాణం పట్టుదలతో విద్యా విప్లవం సృష్టించి వ్యాపార రంగంలో విజయగాథగా మారిన వ్యక్తి గంటా రవికుమార్. సేవే లక్ష్యంగా వేలాది మందికి ఉపాధి కల్పించి సమాజానికి అండగా నిలిచిన ఆయన జీవితం కేవలం కథ కాదు, ఒక చిరునామా. ఒక చిన్న మధ్యతరగతి ఇల్లు, వరంగల్ నగరంలోని శివనగర్ ప్రాంతంలో జన్మించిన సాధారణ బాలుడు రవికుమార్. చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు మోస్తూ ఉదయం పూట పేపర్ బాయ్గా పనిచేసి విలువలతో కూడిన జీవనం కొనసాగించాడు. ఆటలతో గడపాల్సిన వయసులో కష్టాలను ఎదుర్కొన్నాడు. ఇవాళ సమాజానికి ఆయన స్ఫూర్తి. ఆ చిన్న వయసులోనే కష్టాలు ఆయనకు జీవిత పాఠాలు నేర్పించాయి. కేవలం తన కోసం కాదు, సమాజం కోసం కూడా ఏదో చెయ్యాలనే తపన ఆయనది. అదే తపనతో 2001లో సత్యం కంప్యూటర్ ఎడ్యుకేషన్ అనే సంస్థను స్థాపించి ఖరీదైన కంప్యూటర్ విద్యను సామాన్యులకు అందుబాటులోకి తెచ్చారు. ఇది నాడు పట్టణంలో ఒక విప్లవాత్మక అడుగు. సంస్థ ద్వారా వేలాది మంది విద్యార్థులు ఉపాధి పొందటమే కాదు, ఎందరికో ఆదర్శంగా స్ఫూర్తిగా నిలిచారు. ఆయన ఇక్కడే ఆగిపోలేదు. సన్ స్కిల్ పేరుతో మరింత యువతకు నైపుణ్యాలు అందించి భవిష్యత్తును తీర్చిదిద్దారు. నేడు వరంగల్లో మొదలైన ఈ విద్యా యజ్ఞం తెలంగాణలో 6 జిల్లాలకు, దేశంలో 5 రాష్ట్రాలకు విస్తరించి మహావృక్షంలా పెరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన నూతన జాతీయ విద్యా విధాన లక్ష్యాలకు అనుగుణంగా ఓరుగల్లుకు గర్వకారణంగా నిలిచే గోల్డెన్ ఓక్ స్కూల్ను గంటా రవికుమార్ స్థాపించారు. ఆధునిక సదుపాయాలు, విలువ ఆధారంగా బోధనతో పాఠశాల నేటితరం పిల్లలకు జ్ఞానం మాత్రమే కాదు, వ్యక్తిత్వ వికాసాన్ని అందిస్తోంది. విద్యతో పాటు సేవలోనూ ఆయన ముందడుగేస్తున్నారు. జీఆర్కే ఫౌండేషన్ స్థాపించి పేదలకు అండగా నిలుస్తున్నారు. కరోనా కాలంలోనూ వరంగల్ వరదల్లోనూ ఎన్నో కుటుంబాలకు సహాయం చేశారు. ప్రతి సందర్భంలో నిరుపేదలకు మద్దతుగా నిలిచారు. కేవలం సహాయం మాత్రమే కాదు, జీవించాలనే తపన, విశ్వాసాన్ని వారిలో కలిగించారు.
వ్యాపార రంగంలోనూ ఆయన తనదైన ముద్ర వేశారు. రియల్ ఎస్టేట్లో అడుగుపెట్టి మధ్యతరగతి ప్రజల కలలైన సొంత ఇల్లును సాకారం చేసేలా ప్రాజెక్టులు చేపట్టారు. తక్కువ ధరలకే కార్పొరేట్ సదుపాయాలతో ఇళ్లు నిర్మించి వందలాది కుటుంబాలకు కొత్త జీవితాన్నిచ్చారు. తన సంస్థల్లో నేరుగా వందల మందికి ఉద్యోగాలు కల్పించి అనేక కుటుంబాలకు జీవనోపాధి కల్పించారు. ఆయన సమాజానికి చేస్తున్న కృషి, సేవలకు గాను హిందూ రతన్ అవార్డుతో సహా ఎన్నో అవార్డులు, రివార్డులు గెలుచుకున్నారు. పొలిటికల్ గా వాళ్ళు వీళ్లు ఎన్ని చెప్పినా, ఏం చెప్పినా ఆయన సమాజ సేవలోనే తనకు సంతృప్తి ఉంటుందని తేల్చి చెబుతారు. ప్రతి అవకాశం ప్రజల కోసం వినియోగించాలన్నదే ఆయన మోటో. గంటా రవికుమార్ జీవితం కేవలం ఒక వ్యక్తి విజయగాథ కాదు, అది ప్రతి యువకుడికి ఓ సందేశం. సాధించాలన్న తపన ఉంటే, సమాజం కోసం కలలు కనగలిగితే అసాధ్యమేమీ లేదని ఆయన జీవితం రుజువు చేస్తోంది.